నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. అధికారం చేపట్టిన వెంటనే మొదటి 5 సంతకాలు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన వెంటనే మెగా డిఎస్సి, భూ పరిరక్షణ చట్టం, వృద్ధులకు పెన్షన్, అన్నా క్యాంటీన్, నిరుద్యోగుల కొరకు స్కిల్ డెవలప్మెంట్పై సంతకాలు చేసి ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు విగ్రహానికి ఉమ్మడి నాయకులందరితో కలిసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ తాడేపల్లిగూడెంలో గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిన అన్నా క్యాంటీన్ తెలుగుదేశం పార్టీ సామాన్య కార్యకర్తల సహాయ సహకారాలతో 84 వారాల పాటు ప్రతి మంగళవారం నడిపించిన తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వలవల బాబ్జీ సేవలను ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అభినందించారు. ఇక్కడ ఓడిపోయిన ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ ఇంకా తాను ఎమ్మెల్యేగానే మంత్రిగానే ఉన్నానని భ్రమపడుతున్నారని, మీరు చేసిన అవినీతి చిట్టాలను బయటకు తీసి మీ అక్రమ సంపాదన మొత్తం బహిర్గతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఇచ్చిన వాగ్దానాల్లో 5 వాగ్దానాలని ఆయన మొట్టమొదటి సంతకాలుగా ఇచ్చుకుని ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ఈ అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పడం జరిగింది. దానికి కూడా సంతకం పెట్టడం కూడా జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున అన్నా క్యాంటీన్ ప్రారంభించడానికి విచ్చేసినటువంటి నా మిత్రుడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ గారికి, పట్టణ అధ్యక్షులు రాంపండు గారికి, శ్రీధర్ గారికి, పరిమి రవికుమార్ గారికి, ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మనం మాట ఇచ్చామో దాంట్లో వికలాంగుల పెన్షన్ కానీ వృద్ధాప్య పెన్షన్ కానీ దానికి 4,000 రూపాయలు పెంచుతూ, వికలాంగులు 6,000 పెంచుతూ, పూర్తిగా డిజేబుల్డ్కి 15,000 రూపాయలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకాలు అన్ని చోట్ల కూడా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇవాళ అన్న క్యాంటీన్ తాడేపూడిలో అన్ని చోట్ల అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం, ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాం. దాంట్లో పాలాభిషేకం, ఆయనకి పాలాభిషేకం చేయడం, మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ఆయన చేసిన దానికి ప్రజలంతా కృతజ్ఞతగా 5 సంవత్సరాలు పట్టింది ఇవాళ వాళ్ళు 3,000 రూపాయలు ఇవ్వడానికి 5 సంవత్సరాలకి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరంలో ఈ నెలలో 7,000 తీసుకోబోతున్నారు. అంటే 4,000 రూపాయలు ఇప్పుడు, 3,000 రూపాయలు పాత కూడా కలిసి. మరి అది ప్రజా పరిపాలన, ప్రజాస్వామ్యాన్ని బతికించిన ఈ కూటమిలో మరి దీన్ని సారథ్యం వహించిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంకా మరి రాబోయే రోజుల్లో ఈ పోలవరం ప్రాజెక్టులు కానీ ఇలాంటివి కూడా ఆయన జరగడానికి మరి సోమవారం పోలవరంగా మార్చుకుని మన వస్తున్న ఆయన కూడా మరి అందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మొదటి రోజు నుంచే చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ ఏంటో చూపించడం జరిగింది. ప్రతిపక్షాలు ఇంకా అప్పుడే సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నాయి. వీళ్ళు ఇన్నాళ్ళు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకుని ఇవాళ కొన్నాళ్ళు టైం ఇద్దాం, కొన్నాళ్ళు టైం ఇద్దామని మరి సచ్చు మాటలు మాట్లాడుతున్న వైసీపీ నాయకులు ఇవాళ రాష్ట్రాన్ని దోపిడీ చేసి వదిలేసినటువంటి ఈ పార్టీకి మళ్ళీ మనుగడ ఉండదు. ఇకుండా ఎమ్మెల్యే అయితే మరి ఇంక చెప్పక్కర్లేదు.
మాజీ ఎమ్మెల్యే గారు.
మాజీ ఎమ్మెల్యే అంటే మరి అలవాటైపోయింది తిట్టి తిట్టి. ఎందుకంటే అతను మొన్నటిదాకా ఎమ్మెల్యే చేశాడు కాబట్టి. మరి ఎక్కడో చూశాను నిన్న ఒక విజువల్లో చెప్తున్నాడు ఆయన, ప్రజల ఆస్తిని కూలగొట్టేశారు, ఒక ఏదో శిలాఫలకం ఎవడో పగలగొట్టాడంట, దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళకి జనసేనకి సంబంధం అన్నాడు. సిగ్గులేని మనిషి. నిన్న కాక మొన్న సిగ్గు పెట్టారు, నువ్వు ఇంకా బయటికి రావద్దురా బాబు, నీకు అసలు నీకు ఎన్ని ఓట్లు వేశారు నువ్వు ఒకసారి తెలుసుకో. అంతేకాకుండా ఇవాళ ప్రజల ఆస్తులు పగలగొట్టించావు నువ్వు. వరవల మల్లికార్జునరావు గారి బిల్డింగ్ ఎంత ఉంటది, దాన్ని 400-300 మంది పోలీసులు పెట్టి అప్పుడు సిగ్గులేదు నీకు? ఒక కార్యకర్తను చంపేశారు లింగారెడ్డిగూడెంలో, అప్పుడు ఏం చేసావు నువ్వు? మనుషులు చంపేస్తే పట్టించుకున్నటువంటి కొట్టు సత్యనారాయణ ఇవాళ నువ్వు సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళు అప్పుడే కొవ్వెత్తింది అది ఇదని. కొవ్వెత్తి నువ్వు ఎలా ఉన్నావో నీకు ఒకసారి చూసుకో. నీ కొవ్వు అంతా తీసేయడానికే మొత్తం అన్ని రికార్డులు కూడా తిందని ఆ పనిలో ఉన్నాను. ఆ కొవ్వు ఎలా తీయించాలో కూడా నేను అవసరమైతే ప్రభుత్వం ఎంక్వైరీ చేయించి ఎవరైతే ఈ డబ్బు తిన్నారో వాళ్ళందరితో కూడా రికవరీ చేయించి బాధ్యత నేను తీసుకుంటానని కూడా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.